ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు మలయాళం స్టార్ హీరో మోహన్ లాల్ ఎంపికయ్యారు సంవత్సరానికి గాను ఆయనకు ఈ అవార్డు దక్కింది ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రకటించింది భారతీయ చిత్ర పరిశ్రమకు మోహన్ లాల్ చేసిన సేవలకు గుర్తింపుగా ఆయన్ను దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారానికి ఎంపిక చేసినట్లు పేర్కొంది మోహన్ లాల్ సినీ ప్రయాణం రాబోయే తరాలకు స్ఫూర్తినిస్తుందని వెల్లడించింది ఈ నెల ఇరవై మూడున జరగనున్న జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రధానోత్సవంలో ఈ పురస్కారం ప్రదానం చేయనున్నారు మోహన్ లాల్ తన నలభై ఐదేళ్ల సినీ ప్రస్థానంలో మలయాళం తెలుగు తమిళం కన్నడ హిందీ భాషల్లో నాలుగు వందలకు పైగా చిత్రాల్లో నటించారు తిరునోట్టం సినిమాతో సినీ కెరీర్ ప్రారంభించారు అయితే సెన్సార్ కారణాలతో ఆ సినిమా విడుదల ఆలస్యం కాగా పంతొమ్మిది వందల ఎనభైలో మంజిల్ విరంజా పూకల్ సినిమాతో మోహన్ లాల్ తోటి అడుగులోనే విజయాన్ని అందుకున్నారు రెండుసార్లు జాతీయ ఉత్తమ నటుడి పురస్కారాన్ని అందుకున్న మోహన్ లాల్ కేరళ ప్రభుత్వం నుంచి తొమ్మిది ఫిల్మ్ఫేర్ నుంచి తొమ్మిది అవార్డులు అందుకున్నారు భారత సినీ రంగానికి ఆయన చేసిన సేవలను గుర్తించి రెండు వేల ఒకటిలో పద్మశ్రీ రెండు వేల పంతొమ్మిదిలో పద్మభూషణ్ పురస్కారాలతో కేంద్రం సత్కరించింది ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారానికి ఎంపిక చేసింది మోహన్ లాల్ తెలుగులో జనతా గ్యారేజ్ గాండి వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు